హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ 6 అలవాట్లు ఉన్నవాళ్ళు శనిదేవుని ఆగ్రహానికి గురికాక తప్పదు. శనిదేవునికి ఇష్టం లేని 6 అలవాట్లు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారానికి అధిపతి శనీశ్వరుడు. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ సుకృతం ఫలితాలను ప్రదానం చేసే అధికారం శనిది. ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో శనిని పూర్వజన్మలోని సంచిత కర్మలకు అధిష్టానంగా చెప్పబడింది. కొన్ని చెడు అలవాట్లు ఉన్నవారిని శని ఇష్టపడడు. ముఖ్యంగా మానవులు చేసే కొన్ని పనుల వల్ల శనిదేవుడు తీవ్ర ఆగ్రహానికి గురై వారి మీద తన ఆగ్రహాన్ని చూపిస్తాడు. ఈ నేపథ్యంలో శనిదేవుడికి కోపం తెప్పించే 6 అలవాట్లకు దూరంగా ఉండడం మంచిదని పండితులు సూచిస్తున్నారు. శనిదేవుడి ఆగ్రహానికి గురి కాకుండా ఉండడానికి మనం ఏ అలవాట్లకు దూరంగా ఉండాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందు ఓం శనీశ్వరాయ నమః అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. 1. పాదాలను నేలకు రాస్తూ నడవవద్దు. చాలామంది పాదాలను నేలకు రాస్తూ నడుస్తూ ఉంటారు. ఇది చాలా చెడ్డ అలవాటు. ఇలా చేస్తే అశుభ ఫలితాలు వస్తాయి. చేసిన పనులు చెడిపోవడం, ఆర్థిక కష్టాలు ఎప్పటికీ పోకుండా కొనసాగుతూ ఉండడం వంటివి జరుగుతాయి. ఇలా శబ్దం చేస్తూ నడవడం వల్ల శని దృష్టి మనపై పడి అనేక సమస్యలతో ఇబ్బంది పడతారు. 2. కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపే అలవాటు చాలామందికి ఉంటుంది. ఎక్కడైనా కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపుతూ కనిపిస్తారు. ఇలా చేయడం వల్ల చాలా అశుభం. ఇలా చేసేవారు తరచూ మానసిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఇలాంటి వారిపై చాలా ఎక్కువ ఒత్తిడి కనిపిస్తుంది. ఇలా కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపుతూ కూర్చోవడం వల్ల శనిదేవుని ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. 3. వడ్డీ మీద డబ్బు. వడ్డీ మీద డబ్బుతో వ్యాపారం చేసేవారు శనిదేవుడికి నచ్చరు. ఇలా వడ్డీ వ్యాపారం చేసేవారు అధిక వడ్డీలు వసూలు చేయడం వల్ల శనిదేవుని ఆగ్రహానికి గురికాక తప్పదు. అందుకని ఇలాంటి వారు వడ్డీ వ్యాపారానికి దూరంగా ఉండాలి. ఏదో ఒకరోజు అధిక వడ్డీల వల్ల సంపాదించిన సంపద మొత్తం పోయి అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీని అర్థం బ్యాంకులో వచ్చే వడ్డీ డబ్బు కాదు, మీ దగ్గర ఉన్న డబ్బుతో చేసే వడ్డీ వ్యాపారం. 4. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మివేయడం.
సాధారణంగా కొంతమంది దారిలో వెళ్ళేటప్పుడు లేదా నడిచేటప్పుడు ఎక్కడ పడితే అక్కడే ఉమ్మి వేసే వాళ్ళను మీరు తరచుగా చూస్తూ ఉంటారు. ఇది చాలా చెడ్డ మరియు అసహ్యకరమైన అలవాటు. ఈ చెడు అలవాటు కారణంగా జాతకంలో బలహీనపడుతుంది. ఈ చెడు అలవాటు ఉన్నవారు అనేక సమస్యలను, బాధలను ఎదుర్కోవలసి వస్తుంది. 5. బాత్రూమ్ను మురికిగా ఉంచడం. ఇల్లు మొత్తం శుభ్రంగా ఉండడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అయితే ఇంట్లో ఉన్న ప్రతి భాగం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. సాధారణంగా స్నానం చేసిన తర్వాత కొంతమంది బాత్రూంలో శుభ్రం చేయకుండా అలాగే వదిలేస్తారు. ఇలా బాత్రూమ్ మురికిగా ఉండడం వల్ల వాస్తు దోషాలు పెరగడమే కాకుండా జాతకంలో చంద్రుడు కూడా అశుభ ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు. అలాగే శనిదేవుని ఆగ్రహం వల్ల అనేక బాధలు అనుభవించాల్సి వస్తుందని పండితులు అంటున్నారు. 6. పాత్రలు కడగకుండా వదిలివేయడం. సాధారణంగా కొంతమందికి భోజనం చేసిన తర్వాత పొట్ట నిండుగా ఉండడంతో ఏ పని చేయబుద్ధి కాదు. ఈ క్రమంలో భోజనం చేసిన పాత్రలను అలాగే ఉంచుతారు. అయితే భోజనం చేసిన వెంటనే పాత్రలను శుభ్రం చేయకుండా అలాగే ఉంచుతారు. అయితే భోజనం చేసిన వెంటనే పాత్రలను శుభ్రం చేయకుండా అలాగే ఉంచడం వల్ల శని దృష్టి ప్రభావం పెరుగుతుంది. అందువల్ల భోజనం చేసిన తర్వాత ఎంగిలి పాత్రలను ఎప్పటికప్పుడు కూడా శుభ్రం చేసుకోవాలి. అందుకే ఇలాంటి తప్పు మీరు ఎప్పుడూ చేయకండి. వంటగదిలో ఎంగిలి పాత్రలు ఉంచితే కష్టపడి పనిచేసిన సంతృప్తికరమైన ఫలితాలు రావు. పాత్రలను సరైన స్థానంలో ఉంచడం వల్ల చంద్ర మరియు శని దోషాలు తొలగిపోతాయని మన పండితులు చెబుతున్నారు. శనికి కోపం వస్తే రాజును సైతం పేదవాడిగా మార్చేస్తాడు. సంతోషంగా ఉన్నప్పుడు అతను తన భక్తులపై వరాలు కురిపిస్తాడు. శనిని ప్రసన్నం చేసుకోవడం అంత సులభం కాదు. కానీ శనిదేవుడు నిజమైన భక్తితో స్వచ్ఛమైన హృదయంతో చేసిన పనికి సంతోషంగా ఉంటాడు. శనిదేవుడికి కోపం వస్తే మనిషికి అనేక రకాల సమస్యలు వస్తాయి. పని పూర్తి చేసిన వారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా శనివారం కొంత నష్టం ఉంటుంది. మీకు కూడా ఇలాంటివి జరిగితే మీరు శనిని శాంతింప చేయడానికి కొన్ని ప్రత్యేక చర్యలను తీసుకోవాలి. శనిదేవుడిని ప్రత్యేక పూజలతో ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించాలి. శనిదేవుడికి ప్రసన్నం చేసుకునేందుకు ఈరోజు మేము మీకు కొన్ని పూజలను చెప్తున్నాము. శనిదేవుడు సంతోషించినప్పుడు మీ జీవితంలోని ప్రతి దుఃఖం కూడా తొలగిపోతుంది.
బ్రహ్మ ముహూర్తంలో రావి చెట్టుకు నీరు సమర్పించి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. చెట్టుకు నమస్కరించిన తర్వాత 7 ప్రదక్షిణలు చేయండి. శనివారం రోజు బిచ్చగాడికి నూనెతో చేసిన వస్తువులను అంటే పదార్థాలను నైవేద్యంగా పెడితే శనిదేవుడు ప్రసన్నుడు అవుతాడు. అలాగే ఈ రోజున బిచ్చగాళ్లకు నల్ల వస్త్రాలు దానం చేయండి. శనివారం నాడు సుందరాకాండ పారాయణం చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. సాయంత్రం పూట అంటే సూర్యాస్తమయం తర్వాత మీ ఇంట్లో ఇనుప వస్తువులు నువ్వుల నూనెతో దీపం వెలిగించి అగరబత్తులను వెలిగించండి. ఇలా చేయడం వల్ల శనిదేవుడు సంతోషించి మీకు ఉన్న ఆర్థిక కష్టాలన్నీ తీరుస్తాడు. మీరు చేసే పనిలో విజయం లభిస్తుంది. ఇలా 18 శనివారాలు కనుక చేస్తే మీకు ఏలినాటి శని ప్రభావం ఉండదు. శనివారం నాడు నల్ల కుక్కకు రొట్టె, నల్ల ఆవుకు ధాన్యాలు, నల్ల పక్షికి ధాన్యాలు నైవేద్యంగా సమర్పించడం వల్ల జీవితంలోకి కష్టాలు పోతాయి. అలాగే నల్ల చీమలకు నువ్వులను తినిపించండి. శనిదేవుడికి న్యాయకర్మ ఫలితాలు దేవుడిగా భావిస్తాడు. అవి ఒక వ్యక్తికి అతని మంచి పనులకు అనుగుణంగా మంచి ఫలితాలను, చెడు పనులకు అనుగుణంగా చెడు ఫలితాలను ఇస్తాడు. కాబట్టి ప్రత్యేక పూజలతో ప్రసన్నం చేసుకొని మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.